Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ఏది కోరితే అది ఇరవై నాలుగు గంటలు జరిపించే ఒక మంచి ఒకే ఒక మాట అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇది ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీ కోరిక అనేది ఇరవై నాలుగు గంటల్లోనే నెరవేరుతుందండి. తప్పకుండా ఇది ఎంతగానో పవర్ఫుల్ అయిన ఒక మెథడ్ అనమాట. మనం నార్మల్గా varahi అమ్మ మంత్రాలు కానివ్వండి, పూజలు ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాం. అంతేకాకుండా మనం ఈ స్విచ్ వర్డ్స్ మన కోరికలు తీరేందుకు, అప్పులు తీరేందుకు, ఈ మనీ ఎక్కువగా డబ్బు ఆకర్షణీయంగా మనకు వచ్చేందుకు ఆ స్విచ్ వర్డ్స్ అనేవి కూడా చెప్పుకుంటాం. అలాంటిదే ఇది అఫర్మేషన్ మెథడ్ అని చెప్పి ఇది ఒక ఈ మెథడ్లో ఉన్న ఒక వాక్యాన్ని మీతో చెప్పబోతున్నానండి. ఈ మెథడ్ని మనం ఏ భాషలో అయినా సరే మనం స్విచ్ వర్డ్స్ అనేవి మనం ఇంగ్లీష్లోనే పాటించాలి అని చెప్పుకున్నాం కదా. ఈ అఫర్మేషన్ మెథడ్ అనేది మనం తెలుగులో కూడా ట్రాన్స్లేషన్ చేసి చెప్పుకోవచ్చు. ఈ అఫర్మేషన్ అనేది ఏంటంటే, మనం ఏదైనా సరే పదే పదే అనుకుంటూ ఉన్నప్పుడు అది మన లోతు మనసుకి తగిలి లోతు మనసులో పాతుకుపోయి అది జరిగేందుకు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఫలితాన్ని అనేది ఇస్తుందన్నమాట. అలాంటి ఈ మెథడ్ని మనం నిద్రపోయే ముందు చెప్పుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటుంది. మనకు మనం కోరిక మన కోరికలు కానివ్వండి, ఆశలు కానీ తీరే సమయం నిద్ర సమయం. ఈ నిద్ర సమయంలో మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా జరిగేందుకు ఆ ఎక్కువ అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. మనం నిద్రపోయిన తర్వాత ఈ ఇప్పుడు చెప్పబోయే ఈ మాటను వచ్చి చెప్పుకొని అలాగే నిద్రపోవాలి. తర్వాత ఫోన్ చూడటం కానీ టీవీ చూడటం, మాట్లాడుకోవటం జరగకుండా ఇక నిద్రపోతాం, ఇంకేం పని లేదనుకున్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఒక అఫర్మేషన్ మెథడ్ని వచ్చి మీరు చెప్పుకొని తర్వాత నిద్రపోయినట్లయితే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. ఇలా ప్రతిరోజు చెప్పుకున్నప్పుడు మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే తలుచుకొని మీరు చెప్పుకొని నిద్రపోతున్నారో అది తప్పకుండా జరుగుతుందన్నమాట. నార్మల్గా మనం ఖాళీగా ఉన్న సమయం అంటే నిద్ర ఇంకా అంతా పనంతా అయిపోయింది, ఇంకా పడుకొని నిద్రపోతాం అన్న టైంలో మనం మన కష్టాలు చెప్పుకుంటూ ఉంటాం. మన పిల్లలకి మేము ఇంత కష్టపడ్డాం, ఇన్ని అప్పులు ఉన్నాయి, మన ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఎప్పుడు కూడా అలా చేయకండి. ఎప్పుడు కూడా పిల్లలకు కూడా పదే పదే మన కష్టాలు అనేవి నిద్రపోయే సమయంలో అస్సలు చెప్పకూడదు. ఎందువల్లంటే వాళ్ళు కూడా లోతు మనసులో అవి నాటుకుపోయి వాళ్ళ జీవితం మీద కూడా ఎఫెక్ట్ అయ్యే, మనం కష్టపడేది కాకుండా వాళ్ళు కూడా కష్టాల పాలు చేసే ఒక మార్గం అనేది మనమే చూపుతున్నామని అనుకోవాలన్నమాట. అందువల్ల ఎప్పుడు కూడా అలా చెప్పొద్దు. అలా అని మన కష్టాలు పిల్లలకి తెలపకూడదు అంటే అలా కాదండి. ఖచ్చితంగా కష్ట నష్టాలు అన్నీ పిల్లలకి తెలిస్తేనే వాళ్ళు మంచి మార్గంలో నడుస్తారు. కానీ నిద్రపోయే సమయంలో ఇక పడుకుంటారు అనే పడుకునే సమయంలో అస్సలు చెప్పకూడదు అనమాట. ఇంకా ఎప్పుడైనా చెప్పుకోవచ్చు, కానీ నిద్రపోయే సమయంలో అది బాగా నాటుకుపోయి ఆ ఎఫెక్ట్ అనేది వాళ్ళ జీవితం మీద, వాళ్ళ ఒక లైఫ్ అనేది సక్రమంగా ఉండకుండా వాళ్ళు కూడా సఫర్ అయ్యే విధంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా నిద్రపోయే టైంలో పిల్లలకు కూడా పిల్లలకి ఇలాంటివి పెద్దవాళ్ళు కూడా ఇలాంటివి షేర్ చేసుకోవద్దు, మిగతా టైంలో షేర్ చేసుకోవాలి. కానీ భార్యాభర్తలు కూడా ఎక్కువగా పడుకున్న సమయంలో అన్ని వాళ్ళ కష్టాలు, ఈ నష్టాలు ఎట్టున్నాయి, ఇవన్నీ షేర్ చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేయకండి. నిద్రపోయేటప్పుడు ఒక మంచి మాటలు, మనకు అనుకూలమైన మాటలు అనేది చెప్పుకొని నిద్రపోతే అది మంచి ఫలితం అనేది ఉంటుంది. మనం కష్టాలే తలుచుకొని వాడు అలాగే నిద్రపోయినప్పుడు అవి మన మనసులో బాగా నాటుకుపోతాయి అన్నమాట. అది ఆ ఎఫెక్టే వచ్చి మనకు ఆ నెగిటివిటీ అనేది మన జీవితంలో కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇలాంటిది కాకుండా మనం ఇప్పుడు చెప్పబోయే విధంగా మనం ఈ అఫర్మేషన్ మెథడ్ని మనం ఉపయోగిస్తున్నాము. ఇప్పుడు చెప్పబోయే వాక్యాన్ని మీరు ఒక రెండు నిమిషాలు, దీనికి కౌంట్ అనేది ఏం లేదండి, ఒక రెండు నిమిషాలు అనేది చెప్పుకుంటే చాలు. ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ పెట్టుకొని ప్రతిరోజు కూడా ఒక రెండు నిమిషాలు అనేది మనసులో అయినా చెప్పుకోండి, లేకపోతే గట్టిగా అయినా చెప్పుకోండి, అది మీ ఇష్టం. తర్వాత అలాగే నిద్రపోండి. ఇంకా ఫోన్ చూడటం, టీవీ చూడటం, మాట్లాడుకోవడం ఏం లేకుండా ఈ యొక్క వాక్యాన్ని చెప్పుకొని అలాగే నిద్రపోండి. ఇక ఏంటి, మన జీవితాన్ని మంచి మార్గంలో నడిపించి మన కష్టాలన్నీ తీరిపోయి మనకు అదృష్టం కల్పించే ఆ వాక్య ఆ మాట ఏంటి, స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి friends. In next twenty four hours good news will be arrive, I'm ready to receive. In next twenty four hours good news will be arrive in ready to receive. అంటే నాకు అదృష్టం ఇక ఇరవై నాలుగు గంటల్లో రాబోతుందని నేను తీసుకోవటానికి రెడీగా ఉన్నాను అని ఇది మీరు తెలుగులో కూడా చెప్పుకోవచ్చు. మీరు దాన్ని బేస్ చేసుకొని మీ కోరిక తీరటం కోసం కూడా మీ కోరిక ఏదో చెప్పుకున్న తీరిపోయి నేను దాన్ని తీసుకుంటున్నానని పాజిటివిటీ అనేది ఉండాలి. ఈ అఫర్మేషన్ మెథడ్ ముఖ్య ఉద్దేశం అదే అన్నమాట. పాజిటివిటీ అనేది మనం ఎప్పుడైతే పదే పదే అనుకుంటుంటామో ఆ పాజిటివిటీ అనేది మన లైఫ్లో చేకూరుతుంది. తప్పకుండా ఈ యొక్క వాక్యం మీ జీవితాన్నే మార్చేస్తుంది, మీకు ఎంతగానో అదృష్టాన్ని చేకూరుస్తుంది, మీరు కోరుకునే తప్పకుండా జరుగుతుంది అని నమ్మకంతో చెబుతూ మీరు ఏ ఏదైనా సరే తలుచుకోండి, ఏ కోరికైనా కోరుకోండి, ఇట్లా చెప్పుకొని ప్రతిరోజు చెప్పుకోండి, మీ జీవితంలో మార్పు అనేది మీరే గమనిస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుంది, నచ్చుతుంది అనుకుంటే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.